Community paramedics and primary health care providers welfare association Rajahmundry సభ్యులు పఠాన్ వలీ మేనల్లుడు షేక్ సల్వర్ ఇటీవల మరణించారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం ఆయన మిత్రులు షేక్ బషీర్, షేక్ పండు, షేక్ ఇస్మాయిల్, సయ్యద్ బషీర్, షేక్ ఇమ్రాన్, వినయ్లు స్థానిక ప్రకాశం నగరంలో ఉన్న ఎన్టీఆర్ ట్రస్ట్ బ్యాంకులో రక్తదానం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా కోశాధికారి పి చిన్ని హాజరై మాట్లాడుతూ యువత ఇటువంటి నుంచి కార్యక్రమాల్లో ముందుండాలని మిత్రుని పేరు మీద చేస్తున్న సేవలను అభినందించారు. ఈ కార్యక్రమంలో కోల సత్యనారాయణ, సల్వర్ మిత్రులు 30 మంది పాల్గొన్నారు.
Primary health care providers the PMP association Rajahmundry unit, Rajahmundry శాఖ పిఎంపి సభ్యులు మా మిత్రులు పఠాన్ వలీ గారు మేనల్లుడు షేక్ సల్వర్ గారు ఒక 6 నెలల క్రితం మరణించడం జరిగింది. వాళ్ళ ఫ్రెండ్స్ ఈరోజు మన సల్వర్ బర్త్డే సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంపు పెడదాం, బ్లడ్ ఇద్దాం. ఎందుకంటే రక్తదానం అనేది అందరికీ ప్రాణం రక్షించడం అవసరపడుతుంది కాబట్టి మన సల్వర్ మిత్రులు ముందుకొచ్చి మేము బ్లడ్ ఇస్తామని అభినందించడం మనందరం కూడా అభినందించాలి. దాంతో ఇస్తారని ముందుకొచ్చిన మన షేక్ సల్వర్ లేటు వారి మిత్రులు బ్లడ్ ఇచ్చిన దాతలు షేక్ బషీర్, షేక్ పండు, షేక్ ఇస్మాయిల్, సయ్యద్ బషీర్, వినయ్, షేక్ ఇమ్రాన్ ఈ మిత్రులు బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వీరందరినీ కూడా మనం ప్రత్యేకంగా అభినందించాలి. ఈరోజు మన ప్రకాష్ నగర్ ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్లో ఇవ్వడం జరుగుతుంది. కావున ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వీరందరినీ అభినందించాలి. దాంతో మన మిత్రుడు షేక్ సల్వర్ మరణించడం అన్నది కూడా చాలా బాధాకరమైన విషయం. వారి తల్లిదండ్రులు కూడా ఇంకా బాధపడుతున్నారు. వారి మావయ్య వలి గారు కూడా దీని గురించి చాలా మాటలు చెప్పడం జరిగింది. కావున సల్వర్ ఇలాంటి మిత్రుల్ని సంపాదించుకోవడం అన్నది చాలా అదృష్టం. మన మధ్యలో అతను లేకపోయినా సరే ఇట్లా ఫ్రెండ్స్ రూపంలో మన సల్వర్ ఈ కార్యక్రమం చేయడం, మన అందరి మధ్యలోనే మన ఉండి సల్వర్ అనే వ్యక్తి మంచి కార్యక్రమాలు చేయడం చాలా మంచిది. మరొకసారి మన మిత్రులందరూ కూడా అభినందిస్తూ సెలవు.